ఆనాడు తిరుమల వెంకన్న ఇక్కడికి నేనొచ్చి వెలయాలి అనే సంకల్పం ఎలాంటిదో ఈ సంకల్పం కూడా వెంకన్నదే. వీళ్ళందరూ వచ్చి దీనికి సంబంధించినటువంటి చర్చ ఇక్కడి నుంచి జరిగి ఏదో చెయ్యాలి అనేటటువంటి ప్రణాళిక స్వామివారు వేసుకున్నారు. మనం కేవలం పాత్రధారులమే. కాబట్టి భావములోన బాహ్యమునందున గోవింద గోవింద అని తలువవో మనస, నటనల భ్రమయకు నా మనస, నటించువాడు హరి ఒక్కడే. ఆయన నటిస్తున్నాడు, ఆయన మనం నటిస్తున్నామని మనం అనుకుంటున్నాం, ఆయన మనచే నటింపజేస్తున్నాడు. ఈ ధర్మంలో అందరూ పుట్టారు, ఎవరు లేరు. నిజం చెప్పాలి అంటే ఒక్క ఇరవై లక్షల మంది తిరుగుబాటు చేస్తే బంగ్లాదేశ్లో పూర్తిగా రాజ్యమే మారిపోయింది. అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంటు, అక్కడుండే ప్రైమ్ మినిస్టర్లు, అక్కడుండే జడ్జులు పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఈ సనాతన వైదిక ధర్మంలో హిందూ బలం ఎంత అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి కుంభమేళాలో నలభై కోట్ల మంది స్నానానికి వెళ్ళారు. మొత్తం అమెరికా లాంటి రాజ్యాల్ని కూడా మార్చేయగలిగేంత సంఖ్య ఒక్క కుంభమేళాలో ఈ సనాతన ధర్మంలో ఉండేటటువంటి ఆ జన జాగృతి మనకు చెప్తాను. దీంట్లో మనము మనకున్నటువంటి బలాల్ని మర్చిపోతున్నాం. ఆ బలాలని గుర్తు చేసుకోవడంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి సభ యమునా పాఠక్ గారు, మన హన్స్ మీడియా తరఫున హెచ్ఎంటీవీ కానీ, ఇంతమంది పెద్దలు కానీ ఇక్కడికి వచ్చింది దేనికి అంటే బలం గుర్తు చేయడానికి. ఏమిటి బలము అంటే, ఒకసారి నెహ్రూ గారు మదన్ మోహన్ మాలవ్య దగ్గరికి వెళ్ళారు. ఆయన ఒక సభ పెడితే లక్ష మంది పైన జనాభా వచ్చారు. ఈ ఉదాహరణ మన బలం తెలియడం కోసం చెప్తున్నాను. అక్కడికి వెళ్ళి నెహ్రూ గారి దగ్గర కూర్చున్నారు. కూర్చున్నప్పుడు నెహ్రూ గారు అన్నారు మదన్ మోహన్ మాలవ్యతోటి, చూసావయ్యా, నేను మొన్న ఒక సభ పెట్టాను, లక్ష మంది పైన జనాభా వచ్చారు, ఇసకేస్తే రాలకుండా వచ్చారు. మరి నేను ఎంత పెద్ద అరేటర్ని, నేను ఎంత గొప్పగా చెప్తే, ఎంత గొప్పగా చేస్తే ఇంతమంది జనాభా వచ్చారు అని అనుకుంటున్నావు అనగానే మదన్ మోహన్ మాలవ్య నవ్వు నవ్వాడట. ఆయనకు చివుక్కు మంది నెహ్రూకి, ఎందుకు నవ్వుతున్నావు అని. నాయనా నువ్వు పెద్ద అరేటర్, నువ్వు బాగా చెప్తావని లక్ష మంది వచ్చారు, నువ్వు ప్రైమ్ మినిస్టర్ కూడా, నీ చేతిలో యంత్రాంగం ఉంది, పోలీసులు ఉన్నారు, వ్యవస్థ ఉంది, దానికి అవసరమైన ప్రచార మాధ్యమాలు ఉన్నాయి, అన్నీ చేస్తావు. ఇంత చేస్తే లక్ష మంది వచ్చారు అని నువ్వు మురిసిపోతున్నావు. కానీ ఇందులో నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి ఉందయ్యా. ఎక్కడో ఒక మారుమూల కూర్చొని ఎవడో ఒక గోచి కట్టుకొని, ఇది నాకు ఎవరు చెప్పారు అంటే సాక్షాత్తు అనంతశ్రీ విభూషితులు దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వర్లు ఉత్తరాధికారి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులు చెప్పిన కథ.
మదన్ మోహన్ మాలవీయతో అన్నారు మదన్ మోహన్ మాలవీయ గారు నెహ్రూ గారితో, నాయన ఎవడో ఒక గోచి కట్టుకుంటాడయ్యా, ఎక్కడో మూల కూర్చుంటున్నాడు, వాడి లెక్కలన్నీ ఇట్లా వేసుకొని పంచాంగంలో కుంభమేళ అని వాడు రాస్తున్నాడయ్యా. అది రాయంగానే కొన్ని లక్షల కోట్ల మంది జనాభా ఆ ప్రాంతానికి వెళ్తున్నారు. నువ్వు ప్రైమ్ మినిస్టర్ అయ్యుండి ఇంత బలం ఉండి ఇంత చేస్తే వచ్చిన దీనికే నువ్వు ఇంత మురిసిపోతే, ఆ ఎక్కడో గోచి కట్టుకొని ఎందుకు రాశాడు, ఏమిటి, నా వల్ల వస్తున్నారు అని తెలియనటువంటి ఆయన యొక్క పని ఎంత గొప్పది. కాబట్టి ఈ ధర్మానికి ఒక బలం ఉందయ్యా, అంతర్లీనమైనటువంటి ఈ ధర్మానికి ఒక అంతర్లీనమైనటువంటి బలం ఉంది. ఆ బలం ఏమిటి అంటే, ఆ బలము ఈ దేశంలో ఉన్న పంచాంగం, ఈ దేశంలో ఉన్న క్షేత్రాలు, ఈ దేశంలో ఉండే మహిమాన్వితమైనటువంటి తీర్థాలు, ఈ క్షేత్రంలో ప్రతి మనిషి యొక్క మనస్సులో అంతర్లీనంగా ఏ సమస్యకైనా సమాధానము ఈ ధర్మంలోనే ఉంది అనే పూర్ణ విశ్వాసం లేకపోతే నలభై కోట్ల మంది ఇవాళ కుంభమేళాకి వెళ్ళి ప్రపంచంలో ఇంకా ఎక్కడా జరగనటువంటి అద్భుతమైన సంఘటన చూడం. మనందరి జనాల్లో ఉంది, కానీ లేనిదేమిటి అంటే ఐకమత్యము, ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసుకోగలిగేటటువంటి కేపబిలిటీ, ఒక కలిసికట్టుగా ఉండి యుద్ధం చేయడం అనేటటువంటి లక్షణము, ఇవన్నీ కూడా మనం దూరం అయ్యాం. వీటన్నిటినీ తిరిగి మనం ఒక్కసారి జనాల్లో జాగృతం చేసి ఎలా కుంభమేళా అనేటటువంటిది పడిపోయిందో అలా ఒక్కసారి జాగృతమై అందరి హృదయాల్లో మన గుడి మన బలం అనే అంశము యావత్ భారతావనిలో, యావత్ ప్రపంచంలో ఈ సనాతన ధర్మాన్ని అనుయాయులే కాదు, ఏ ధర్మం వాడికైనా ఈ గుడి బలం ఇలా ఉండాలి అని పూర్వీకులు ఇచ్చినటువంటి స్ట్రక్చర్ నిల్చోబెట్టుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. చాలా సీరియస్ గా ఇందులో మనం చర్చ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రామారావు గారు అయితేనే అందరం కూడా జాగ్రత్తగా చర్చ చేసుకుంటూ ప్రతిదీ ఎలా ఉండాలంటే ఒక ప్రిన్సిపల్ మనం మాట్లాడాము అంటే ఒక్క అక్షరం కూడా వృధా అయినటువంటి అక్షరం లేకుండా, మన గురించి మనం చెప్పుకోవడం అనే భావం లేకుండా సనాతన వైదిక ధర్మాన్ని ఎలా నిలబెట్టాలి అనేదే తెలియాలి. పూలన్నీ విడిగా పడుంటే గాలొస్తే దేని దారికి అది పోతుంది. ఈ పూలన్నిటినీ ఒక సూత్రంలో గనక తీసుకొని వెళ్తే ఎక్కడికి కదిలినా కలిసే కదులుతాయి. మనందరి సనాతన వైదిక ధర్మానికి సూత్రం ఏమిటి అంటే ఈ క్షేత్రాలు, గుళ్ళు, గుళ్ళ యొక్క బలమే మనకి మూలమైనటువంటి సూత్రం. వేదం ఏం చెప్పిందో అది సూత్రప్రాయం, కంటికి కనిపించాలంటే క్షేత్రం. అందుకే ఆదిశంకరాచార్యుల వారు ముప్పై రెండేళ్లలో ఈ భారతావని మొత్తము మూడు సార్లు చుట్టి చెట్టు చెట్టు, పుట్ట పుట్ట, గుట్ట గుట్ట, మిట్ట మిట్ట అన్ని చోట్లకి తిరిగి ఈ దేవాలయాల సంరక్షణ అనేటటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆయన చేశారు. ఇవాళ మళ్ళీ అది అవసరం ఉంది అని చెబుతూ.